ఒక రకంగా వైసీపీకి టైం వచ్చింది. ఎందుకంటే మేము చేయలేకపోయాం, మీరు మీరేం చేశారని అనడానికి. తాజాగా ఆ పార్టీ కీలక నేత బొత్స సత్యనారాయణ అదే పాయింట్ రేజ్ చేశారు. ఉద్యోగుల విషయంలో సిపిఎస్ మేము రద్దు చేస్తాను, చేయలేకపోయాం, దానికి ప్రజలకైతే క్షమాపణ చెప్పేశాం, మళ్ళీ చెప్తున్నాం కావాలంటే. కానీ మరి కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయింది కదా, ఇంకా సిపిఎస్ రద్దు విషయంలో ఎందుకు నిర్ణయం తీసుకోలేదు? అప్పుడు చెప్పారు కదా మేము అధికారంలోకి వస్తే మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి ఉద్యోగులకు హామీ ఇచ్చారు కదా సిపిఎస్ విషయంలో, మరి ఎందుకు పరిష్కరించలేదు? ఇప్పుడు అదే అదే పాయింట్ అయితే రేజ్ చేస్తున్నారు. ఒక రకంగా ఈవీఎంల వల్లనో ఇంకో కారణం వల్ల దేనివల్ల ఓడిపోయారు అనేది పక్కన పెడితే, కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఓటమికి, వైసీపీ ఓటమికి చాలా కారణాలే ఉన్నాయి. అందులో ఉద్యోగుల నుంచి ఖచ్చితంగా ఈ సిపిఎస్ రద్దు అనేది కూడా ఒక కీలక కారణం. కాకపోతే ఇప్పుడు అదే తాజాగా రేజ్ చేసిన పాయింట్ ఏంటంటే, మేము ఎలాగా చేయలేదు, మీరు చేస్తారని అధికారంలోకి వచ్చారు, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అంటే, వీళ్ళు చేయలేకపోతున్నారంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయలేరనే కదా రేపు పొద్దున్న అర్థం. చేసి చూపిస్తే కనుక వీళ్ళు అడుగుతున్నది ఏంటి, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని తీసుకురమ్మంటున్నారు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని. ఆ విధానం కనుక తీసుకొస్తే వీళ్ళు అనుకున్నట్టు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. అప్పట్లో వాళ్ళు మధ్య మార్గంగా ఏదో ఒకటి తీసుకొచ్చారు, దాన్ని అంగీకరించలేదు, అంగీకరించట్లేదు. లేదు మాకు ఓపీఎస్ఏ కావాలి అంటున్నారు, సిపిఎస్ అని రద్దు చేసామంటున్నారు. సో అటువంటి నేపథ్యంలో మరి దాన్ని పరిష్కరించాలి అంటే ఆశ పెట్టుకునే కదా వీళ్ళకి ఓట్లు వేశారు, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు, మరి చేయాలి కదా. ఇప్పుడు అదే ప్రశ్నిస్తుంది వైఎస్ఆర్సీపీ.